దేవా వాళ్ళ ఇంట్లో ఇంకా ఫంక్షన్కి అయితే ఇంకా మధు తులసాకేసి ఇంకా తులాభారాన్ని అయితే గట్టెక్కిస్తుంది. ఇంకా ఈ లోపల ఇంకా చందు కూడా అయితే ఇంకా తన కాలేజీ ప్రొఫెసర్ అని చెప్పనని, అయ్యో మధు ప్రొఫెసర్ గారు మీరు రండి బా టిఫిన్ చేద్దురు అని చెప్పనని ఇంకా తను తీసుకొస్తుంది. ఇంకా చందుని చూసిన తర్వాత లోహిత అయితే ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర అయితే దాక్కుంటుంది. అప్పుడు చాలా thanks Madhu నీకు, మన ప్రొఫెసర్ గారిని ఇలా అయినా తీసుకొని వచ్చి తనకి మర్యాదలు చేస్తున్నావు అంటే, అయ్యో మనం వచ్చిన తర్వాత టిఫిన్ పెట్టడం అది మనం ఆనవాయితీ కదా, కడుపు చూసి అన్నం పెట్టాలన్నది నా కోరిక అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా నాగవల్లి అలాగే దేవా అయితే ఇంకా షాకింగ్ ఇస్తారనమాట. ఇప్పుడు దాకా నా కొడుక్కి మా మేనకోడలికి పెళ్లి చేయాలని చెప్పి అనుకున్నాము, కానీ నా దానికి మా కో మా కొడుకే మాకిద్దరికి సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఈ ఈ ఫంక్షన్లోనే మా మేనకోడల్ని మా కోడలుగా చేస్తానని చెప్పని మాటిచ్చాడు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మహి కూడా అయితే ఇంకా అందరి ముందు మా అమ్మ మా నాన్న ఇష్టమే నాది, నా ఇష్టమైన వాళ్ళిద్దరి కోసమే నేను బతుకుతాను ఇంకా అన్నట్టుగా తనైతే ఇంకా నాగా శ్రేయని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పని ఇంకా అందరి ముందు చెప్తాడు. ఇంకా నాగవల్లికి దేవాకైతే చాలా సంతోషం అనమాట. ఒక్క మధు అయితే మాత్రం తను చాలా బాధపడుతుంది, ఎందుకు మ్యాడీ ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు నువ్వు అని చెప్పనని. కానీ ఇంకా దేవా అలా అయితే నేను ఏదైతే అనుకున్నానో అది కరెక్ట్గా చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు మహి నోటితోనే తనే పెళ్లి చేసుకుంటాను శ్రేయని అని చెప్పించాను కదా చూడు నాగవల్లి అని చెప్పని చెప్తాడు.